ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. భయపడకుము, నీవు సిగ్గుపడనక్కరలేదు. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. విశ్వాసం విషయంలో మనం ఎప్పటికీ సిగ్గుపడనక్కరలేదు. మన విశ్వాసానికి మూలమైన దేవుని పరిశుద్ధ లేఖనాలపై దాడి చేసే దుర్విమర్శకులు ఎంతోమంది లేస్తున్నారు. అయినప్పటికీ ప్రభువు తన పరిశుద్ధ లేఖనాలలో ఏ చిన్న తప్పు కూడా లేదని, ఏది అనవసరంగా అందులో కలపబడలేదని, ఏది తీసివేయబడలేదని ప్రతి సంవత్సరం మరింత స్పష్టంగా రుజువు చేస్తున్నాడు. ఒక సామాన్యమైన విశ్వాసిగా ఉండడం అనేది చిన్న విషయమేమీ కాదు. కేవలం యేసువైపు మాత్రమే చూసే విశ్వాసం ఏ వ్యక్తికైనా మహిమ కిరీటంగా మారుతుంది. అది అతడు సాధించిన అన్ని మెడల్స్ కంటే గొప్పది. నిరీక్షణ విషయంలో మనం ఎప్పటికీ సిగ్గుపడనక్కరలేదు. ప్రభువు కూడా అదే చెబుతున్నాడు. మనం పోషించబడతాం, నడిపించబడతాం, ఆశీర్వదించబడతాం, ఆయనలో విశ్రాంతి పొందుతాం. మన ప్రభువు తప్పక వస్తాడు. మన దుఃఖ దినాలు తీరిపోతాయి. ఆయన మనకు మొట్టమొదటిగా జీవముతో కూడిన నిరీక్షణ ఇచ్చాడు. తరువాత మనం దేనికోసం నిరీక్షిస్తున్నామో దాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆయనలోనే మనం అతిశయిస్తాం. ప్రేమ విషయంలో మనం ఎప్పటికీ సిగ్గుపడనక్కరలేదు. యేసు మనకు అతి ప్రియమైన వాడయ్యాడు కాబట్టి మన హృదయాలు ఆయనకు సమర్పించినందుకు మనం ఎప్పటికీ సిగ్గుపరచబడం. మనం అత్యధికంగా ప్రేమించిన మన ప్రియుడు త్వరలోనే మహిమలో ప్రత్యక్షమవుతాడు. ఆయన కోసం మనం ఎందుకంతగా ఆరాటపడ్డామో అప్పుడు మనకు అర్థమవుతుంది. ఆయన కోసం ప్రాణాలర్పించినందుకు హతసాక్షులను ఎవ్వరూ తప్పుపట్టరు. క్రీస్తు శత్రువులు నిత్యమైన అవమానంతో కప్పబడినప్పుడు యేసును ప్రేమించే వారిని పరలోకపు పరిశుద్ధులంతా ఘనపరుస్తారు. కారణం, వారు ఐగుప్తు ఐశ్వర్యం కంటే క్రీస్తు నిమిత్తమైన నింద అనుభవించడమే మంచిదని ఎంచుకున్నారు.